నేషనల్ ఫెడరేషన్ ఆఫ్ స్టేట్ కో ఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ డైరెక్టర్ గా నన్ను నియమించడంతో నా బాధ్యత మరింత పెరిగిందని ఉమ్మడి నల్లగొండ జిల్లా డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఈ అవకాశాన్ని కల్పించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ అవకాశాన్ని రైతులకు మరింత మేలు చేకూర్చే విధంగా పనిచేసే బ్యాంకును మరింత అభివృద్ధి దిశగా పురోగతి సాధించే విధంగా పనిచేస్తానని తెలియజేశారు. నాకు సహాయ సహకారాలు అందిస్తున్న డైరెక్టర్లకు, పిఎస్ఏ చైర్మన్లకు మరియు బ్యాంక్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు.
అనేది నేను కోరుకుంటూ వచ్చినవి కావు. నల్గొండ జిల్లా ప్రజలకు, రైతులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ కోఆపరేటివ్ రంగంలోకి రావడం జరిగింది. నేను డీసీసీబీ చైర్మన్గా దిగ్విజయంగా ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకోవడమే కాకుండా ఈరోజు నేను నా బ్యాంకును మూడు వేల కోట్ల టర్న్ ఓవర్కు నేను రీచ్ అవుతానని చెప్పేసి ఆ రోజు నేను ప్రమాణ స్వీకారం రోజు చేసిన రోజు నేను అనుకున్నాను. ఆ రకంగానే నా సిబ్బంది మరియు నా తోటి డైరెక్టర్లు, మా పాలక మండలి సభ్యులందరి సహాయ సహకారాలతో నేను మూడు వేల కోట్ల టర్న్ ఓవర్ కూడా రీచ్ అవ్వడం జరిగింది. అలాగే నాబార్డు బెస్ట్ అవార్డు కూడా నాకు నల్గొండ డీసీసీబీ బ్యాంక్ రావడం అనేది నాకు చాలా గర్వంగా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలోనే రెండో ప్లేస్లో ఈరోజు నలభై రెండు కోట్ల లాభాల్లో ఈరోజు నల్గొండ జిల్లా డీసీసీబీ బ్యాంక్ ముందంజలో వెళ్తూ ఉన్నది. ఈరోజు నల్గొండ జిల్లా చరిత్రలోనే మొదటిసారి నలభై రెండు కోట్ల లాభాల్లోకి రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పుడు కూడా ఈరోజు నల్గొండ జిల్లా బ్యాంకుని ఇంకా ప్రగతి పదంలో ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మా పాలక మండలి సభ్యులు, మా సిబ్బంది, మేము అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పేసి కూడా అటు టీజీ క్యాబ్ సహాయ సహకారాలు, అలాగే నాప్స్ క్యాబ్ సహాయ సహకారాలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు తీసుకొని ముందుకు పోతా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు నల్ నల్గొండ జిల్లా రైతులకు సేవ చేయడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులందరి సహాయ సహకారంతో ఇంకా ముందుకు పోయి ఈ ఒక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఒక మూడు వేల ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్కు ముందుకు తీసుకెళ్ళడానికి కృతజ్ఞతతో ముందుకు పోతా ఉన్నాను. అలాగే నాకు చేస్తున్న పనికి గుర్తించి ఈరోజు నాప్స్కాబ్ వారు కూడా వారి యొక్క కమిటీలో నన్ను సభ్యునిగా నియమించుకున్నందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. దేశవ్యాప్తంగా కూడా నేను ఇంకా అనేక విషయాలు నేర్చుకొని రైతులకు ఏ రకంగా సేవ చేయాలి, సబ్సిడీ లోన్లు ఏ రకంగా ఇవ్వాలి, రైతులకు ఏ రకమైన మేలు జరగాలి అనే దాని మీద నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ పదవి ఇచ్చిన నాప్స్కాబ్ వారికి మరియు సహకరిస్తున్న నల్గొండ జిల్లా రైతాంగానికి, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు మరియు నా పాలక మండలి సభ్యులకు, అధికారులందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.